Braahmana విరాట్ పరివార సోదరులకు, ధర్మాచార్య దర్శనయాత్ర బృందానికి, అదేవిధంగా పురుషోత్తమ ధర్మ ప్రచార సభా సభ్యులకు, మల్లినాథ సూరి విద్యా పరిషత్తు వారికి అందరికీ విజ్ఞప్తి. 27, 28, 29 శుక్ర, శని, ఆదివారాల్లో కాచిగూడలో తులజాభవన్లో ఒక మహాధర్మ సమ్మేళనం, సంస్కృత సమ్మేళనం జరుగుతోంది. మనమంతా పాల్గొందాం. శ్రీపాద శ్రీవల్లభ గురుచరిత్ర పారాయణం ఉంటుంది. మనందరం ధర్మాచార్య దర్శనయాత్ర చేయడానికి ముందు ఈ పారాయణను 3 రోజుల్లో ముగించాలి. 5000 శ్లోకాలు పారాయణం చేసేవారు, సంస్కృత లిపి చదవగలిగిన వారు తప్పకుండా ఇందులో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ 3 రోజుల్లో ధర్మ సమ్మేళనం జరుగుతుంది. ధర్మం అంటే ఏమిటి, ధర్మాన్ని మనం ఎలా ఆచరించాలి, ఈ కాలంలో మనకు ఎలా వీలవుతుంది ధర్మాచరణ, వీటిని మనం పరిశోధన చేసి తెలుసుకొని ఆచరించడానికి వీలుగా మనము ఈ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి అందరూ పాల్గొని సహకరించవలసిందిగా కోరుతున్నాం. మీ అందరికీ ఇదే స్వాగతము, ఆహ్వానము. శుభం భవతు, జయోస్తు.
శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. యావత్ భూమండలానికి దిశానిర్దేశం చేస్తూ విశ్వజనులల్లా శాంతి సౌభాగ్యాలతో ఉండాలని నిరంతరం ప్రార్థన చేస్తూ ఉండేటువంటి సనాతన వైదిక ధర్మ ప్రచారకులు మరియు అనుష్ఠిస్తున్నటువంటి మహాత్ములందరికీ Braahmana విరాట్ పరివార పక్షాన ప్రణామాంజలి వేస్తున్నాం.
Braahmana Virat Parivar అంటే ఏమిటంటే, Braahmana విరాట్ పరివార్ అనేది మన భారతదేశ చరిత్ర చూస్తే కనుక ఎన్నో వేల సంవత్సరాల నుంచి భారతీయ సనాతన ధర్మంపై దాడులు జరగడం, అలాగే మన మందిరాలను దేవాలయాలను కూల్చినప్పటికీ కూడా సనాతన వైదిక ధర్మాన్ని అనుష్ఠానం చేస్తూ ప్రచారం చేస్తున్నటువంటి యావత్ Braahmana జాతిని సమన్వయం చేయడానికి ఆవిర్భావం చెందినటువంటి సంస్థ. ఇప్పటివరకు భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా Braahmana అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి సుమారు 17,000 చిలుకు సంస్థలను వారి సొంత అస్తిత్వాన్ని ఇంకా విశ్వవ్యాప్తం చేస్తూ ఒకరితో ఒకరు పరస్పర సహకారం ఉండేలాగా అందరితో సంపూర్ణ సహకారాన్ని తీసుకుంటూ సహకారాన్ని ఇస్తూ విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి 7,80,00,000 మందిని 2026 ఏప్రిల్ 20వ తేదీ అక్షయ తృతీయ పరశురామ జయంతి కల్లా Braahmana జాతిని ఏకం చేయడానికి ఆవిర్భవించినటువంటి Braahmana భారతి, Braahmana విరాట్ పరివార్. అలాగే బ్రాహ్మణులను ఏకం చేసి తద్వారా హిందూ ఏకత సాధించి భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలపడమే ప్రధాన ధ్యేయంగా ఉన్నటువంటి అదే ఆ మహోన్నత లక్ష్యాన్ని కలిగి ఉన్నటువంటి ఇటు బ్రాహ్మణులకి హైందవ ధర్మ సంస్థాపన కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి ప్రతి హిందూ సంస్థకి మధ్య అన్యోన్య బంధాన్ని ఏర్పరచడానికి నిరంతరం కృషి చేసే సనాతన ధర్మ సారథి ఈ Braahmana విరాట్ పరివార్. Braahmana విరాట్ పరివార్ యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే, మన భౌతిక భారతానికి భారతీయ ఆర్మీ అలాగే నేవీ ఏ విధంగా రక్షణగా ఉన్నాయో అలాగే సనాతన వైదిక ధర్మానికి బ్రాహ్మణులు ఒక ధర్మనిష్టాగరిష్ఠుడైనటువంటి సైనికుడుగా మారి ఈ భారతీయ ఆధ్యాత్మిక సనాతన ధర్మం యొక్క ప్రశస్తిని విశ్వవ్యాప్తం చేయడమే ముఖ్య లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతున్నాం. ఈ తరుణంలో నేడు చూస్తే కనుక ప్రపంచం మొత్తము యుద్ధ వాతావరణం ప్రబలిపోయి ఉంది, విద్వేషం ప్రబలిపోయి ఉంది. ఈ సమయంలో యావత్ ప్రపంచానికి దిశానిర్దేశం చేయాల్సినటువంటి బాధ్యత, విశ్వానికి ఆధిపత్యము, ప్రపంచ ఆధిపత్యం ఉన్నటువంటి ఆధిపత్యం మాది అని స్వయం ప్రకటితంగా ఆధిపత్యం చలాయిస్తూ ప్రకటితం చేసుకున్న దేశాలది కాదు. అది కేవలం దానికి విశ్వగురువుగా యావత్ ప్రపంచానికి గురుస్థానంలో ఉన్నటువంటి దిశానిర్దేశం చేసేటువంటి శక్తి కేవలం మన భారతీయ సనాతన సంప్రదాయానికి, మన భారతదేశానికి మాత్రమే ఉంది అనేది ఇది ఒక పచ్చి నిజం. అయితే ఇంత గురుతర బాధ్యత ఉన్నటువంటి మన భారతదేశం పైన ఇంత గురుతర బాధ్యత ఉన్నటువంటి ఈ సందర్భంలో హిందూ జాతిలో, మన హైందవ ధర్మంలో మిగతా అన్ని మతాలు వారి ఒక వ్యక్తి యొక్క అభిమతానికి తగ్గట్టుగా వారు ప్రవక్తలుగా ఉన్నటువంటి మతాలైతే యావత్ ప్రకృతితో మిళితమై అసలు ఎప్పుడు పుట్టిందో తెలియదు అలాంటి ధర్మము, సనాతనమైన ధర్మము మన హైందవ ధర్మం. ఈ ధర్మంలోనే దేవతలు సైతం పుట్టారు, కానీ ఈ ధర్మాన్ని పుట్టించిన వారు అనేది ఎవరు అనేది మనకి తెలియదు. అంత సనాతనమైనది, సర్వకాల సర్వావస్థలో ఉండేది, శాశ్వతంగా ఉండేది కేవలం హైందవ ధర్మమే. అలాంటి హైందవ ధర్మంలో ఈరోజు ఒక అయోమయ పరిస్థితి ఏర్పడిన మాట మనం గమనించాలి. ఎందుకంటే సనాతన వైదిక సాంప్రదాయాన్ని నిరంతరం అహరహం ప్రచారం చేస్తూ, కేవలం ప్రచారంలోనే కాకుండా నిరంతరం అనుష్ఠిస్తున్నటువంటి ధర్మాచార్యుల పీఠాధిపత్యం వహిస్తున్న పీఠాలు కాకుండా ఈరోజు కళ్ళబుల్లి మాటలు చెబుతూ ఒక కుహాన వారికి సొంతంగా వారికి కావలసినటువంటి విధంగా ఇదే ధర్మాన్ని ప్రచారం చేస్తూ అబద్ధ ప్రచారం చేస్తున్నటువంటి మోసపూరితమైన సంస్థలు పుట్టడం అనేది మన హిందూ ధర్మంలో చాలా ఇబ్బందికరమైన విషయం. ఇది తొలగిస్తే కానీ హిందూ ధర్మం అనేది నిలబడదు అని గ్రహించినటువంటి Braahmana విరాట్ పరివార్ సంకల్పించినటువంటి ఒక మహాయజ్ఞము ఇంతవరకు విశ్వ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో జరిగినటువంటి మహాయజ్ఞం ఏంటంటే ధర్మాచార్య దర్శనయాత్ర. ధర్మాచార్య దర్శనయాత్ర కంటే ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ధర్మాచార్యులు. ధర్మాచార్యులు అంటే ఎవరు? మన సనాతన వైదిక ధర్మాన్ని నిరంతరము వారంటూ అవలంబిస్తూ, ఆచరిస్తూ, అనుష్ఠిస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటి వరకు కాస్తో కూస్తో మనం దాని గురించి వినగలుగుతున్నాం. అలాంటి మహాత్ములు భారతదేశానికి వెన్నుముకగా ఉన్నారు. ఈ ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేనటువంటి ఆస్తి భారతీయులకు మాత్రమే దక్కిన గౌరవం ఏంటంటే యతి పరంపర. ఆ యతి పరంపర, కాషాయ దండదారులైనటువంటి యతులు ఉన్నటువంటి పరంపర మన భారతీయులందరూ సగర్వంగా చెప్పుకునేటువంటి మనకి దక్కిన ఆస్తి ఇది. త్రిమతాచార్యుల పరంపరాగతమైనటువంటి పీఠాలు ఎన్నో ఉన్నాయి. త్రిమతాచార్యులు అంటే ఆదిశంకర భగవత్పాదులు, భగవద్ రామానుజులు, అలాగే శ్రీ మధ్వాచార్యులు. ఈ త్రిమతాచార్య పరంపరాగత పీఠాలతో పాటు దత్త సాంప్రదాయము, కృష్ణ సాంప్రదాయము, కొన్ని దగ్గర నింబార్క సాంప్రదాయం ఉన్నటువంటి పరంపరాగత పీఠాలు మాత్రమే అవి సనాతనమైనవి. వారు చెప్పినది మాత్రమే మనము అవలంబించవలసింది అని గ్రహించినటువంటి Braahmana విరాట్ పరివార్ ప్రతి ఒక్క ఈ త్రిమతాచార్యుల పరంపరతో ఉన్నటువంటి పీఠాధిపతులందరినీ దర్శించి వారి ద్వారా నిర్దేశం చేయబడినటువంటి ధర్మాన్ని ప్రతి ఒక్క హిందువు అవలంబించేలాగా చేసే ప్రయత్నమే ఈ ధర్మాచార్య దర్శనయాత్ర. ధర్మాచార్య దర్శనయాత్రలో మనం ఈ త్రిమతాచార్యులకు సంబంధించిన పరంపరాగత పీఠాలు, అలాగే సనాతన సంప్రదాయంలో ఉన్నటువంటి మిగతా పీఠాలన్నీ దర్శించి ఒక ధర్మ నియమావళి, అంటే సామాన్య ధర్మ నియమావళి, Braahmana ధర్మ నియమావళి, అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఖచ్చితంగా అవలంబించాల్సినటువంటి నియమావళి, ఇలా అనేక నియమావళి అన్నిటినీ కూర్చి వారి దగ్గరికి వెళ్ళి గురువందనము సభక్తికంగా వినమ్రంగా గురువందనము చేసి ఆ నియమావళి వారి ముందు ఉంచి వారి సూచన, వారి నిర్దేశము మేరకు అందులో పూర్తిగా మార్పులు చేర్పులు అన్నీ జరిగిన తర్వాత వారందరూ నిర్దేశించినటువంటి ఆ ధర్మ నియమావళిని మనము విశ్వవ్యాప్తం ప్రకటితం చేస్తాం. ఇలా చేయాలి అంటే ముందుగా మనకి ఈ ధర్మాలన్నింటినీ కూర్చేటువంటి పండిత సమూహం కావాలి. ఎందుకంటే అహరహం వారు అనుక్షణం ధర్మం కోసమే జీవిస్తూ ఈ వేదభూమిని రక్షించుకోవడానికి, వేదాలను రక్షించుకోవడానికి వారి జీవితాలే త్యాగం చేసినటువంటి ఎంతోమంది మహానుభావులు మనకి మన పూర్వీకులుగా ఉన్నారు. అలాంటి మహాత్ముల వారసులుగా ఈరోజు ఉన్నటువంటి మహాత్ములందరినీ ఒక దగ్గరికి చేర్చాల్సిన అవసరం ఉంది. వారందరి ఒక దగ్గరికి చేరితే కనుక అప్పుడు ధర్మ నియమావళి అనేది కూర్పు జరుగుతుంది. దానికి గాను ధర్మ పరిషత్ అనేది ఏర్పాటు అనేది అత్యంత ఆవశ్యకం. కాబట్టి ఆ ధర్మ పరిషత్ అనేది ఏర్పాటు చేయడానికి మనము పూనుకున్నాం. అయితే యావత్ భూమండలము నడవాలి, మొత్తము భూప్రదక్షిణము చేయాలి అని అంటే కనుక మొదటగా మనకు కావాల్సింది నడిచే సామర్థ్యము, నడిచే నైపుణ్యం. ఎలాగో ధర్మశాస్త్రాన్ని అంతా మనము పెద్దల ద్వారా తెలుసుకోవాలి అంటే, అలాగే ఆ ధర్మాన్ని మనం పాటించాలి అంటే మనకి సంస్కృత భాషా పరిజ్ఞానం అనేది అంతే అవసరం. కాబట్టి ఈరోజు మన Braahmana విరాట్ పరివారికి మొదటి నుంచి పెద్ద దిక్కుగా ఉంటూ మనల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి సంస్కృత మహామహోపాధ్యాయ బ్రహ్మశ్రీ, మనమందరము సంస్కృత తపస్విగా కొనియాడుతూ పూజించే బ్రహ్మశ్రీ దోర్బల ప్రభాకర్ శర్మ గారి గురువుగారి నేతృత్వంలో అనేక ధర్మ సంరక్షణ చేసేటువంటి సంస్థల ఆధ్వర్యంలో మనకి భాగ్యనగరంలో ఈ నెల డిసెంబర్ 27వ తేదీ ద్వాదశి, మార్గశీర్ష ద్వాదశి, కృష్ణ ద్వాదశి నుండి గూడకాశి సాధారణనామం కాచీగూడలో తులజాభవన్లో సంస్కృత సమ్మేళనం జరుగుతోంది. ఆ సంస్కృత సమ్మేళనంలోనే ఈ ధర్మ పరిషత్తు ఆవిర్భావం అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ధర్మ పరిషత్తులో యావత్ భారతదేశంలోనే ఉన్నటువంటి, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హైందవ సనాతన వైదిక ధర్మాన్ని ఎవరైతే అవలంబిస్తూ ఆచరిస్తూ పండితులుగా, ప్రజ్ఞాశాలులుగా, కవులుగా, వేద పండితులుగా ఉన్నటువంటి మహానుభావులందరూ అందులో భాగస్వామ్యం అయ్యేలాగా వారిని అభ్యర్థన చేస్తూ భవిష్యత్తు ప్రణాళిక రచించడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్క బ్రాహ్మణుడు, ప్రతి ఒక్క సనాతన ధర్మ అనుష్ఠానం చేయాలి అనుకునే ప్రతి హిందువు భాగస్వామ్యం కావాలని మేము Braahmana విరాట్ పరివార పక్షాన ప్రతి ఒక్కరికి వినమ్రపూర్వకంగా స్వాగతాన్ని పలుకుతూ ఉన్నాము. అలాగే ఈ కార్యక్రమం వివరాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా మనము గురుదర్శనం చేసుకుంటున్నాం కాబట్టి Braahmana విరాట్ పరివార్ సంకల్పించినటువంటి ధర్మాచార్య దర్శనయాత్ర భాగంలో ఏర్పాటు చేయబోతున్న ధర్మ పరిషత్ ఏర్పాటుకు ముందుగా ఆ ఏర్పాటు చేసే క్రమంలోనే బ్రహ్మ విష్ణు పరమేశ్వర స్వరూపుడైనటువంటి దత్తాత్రేయ స్వామి యొక్క గురుచరిత్ర పారాయణం అనేది 3 రోజులు ఇందులో జరుగుతుంది. అలాగే వేద వేదాంగవేత్తల యొక్క సమ్మేళనం, ఆ తర్వాత శాస్త్ర సమ్మేళనము, కవి పండిత సమ్మేళనం కూడా ఇందులో జరుగుతుంది. వీరందరూ కూడా ధర్మ పరిషత్తులో భాగస్వామ్యులై ఉంటారు. వీరందరూ కూర్చున్నటువంటి ధర్మ ప్రణాళిక, ధర్మ నియమావళి అనేది యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మిగతా పండితులు, మిగతా శాస్త్రకోవిదులు అందరూ, కవులు అందరూ కలిసి ఇంకా మహోన్నతమైన కూర్పు అనేది జరుగుతుంది. ఆ దాన్ని పీఠాధిపతుల దగ్గరికి తీసుకువెళ్ళడం, వారి ఆమోద ముద్ర తీసుకున్న తర్వాత విశ్వవ్యాప్తం మనం చేస్తాం. అలాగే ఈ సమ్మేళనంతో పాటు ధర్మచింతనం, అది కూడా ఏ ధర్మాలు మనకి కేవలం తెలుసుకోవడమే కాదు, ప్రస్తుత పరిస్థితుల్లో ఖచ్చితంగా అవలంబించాల్సినటువంటి సామాన్య ధర్మాలు ఏమిటి, విశేష ధర్మాలు ఏమిటి, శాస్త్రంకి సంబంధించినటువంటి ధర్మాలు ఏమిటి, సామాజిక ధర్మాలు ఏమిటి అనేది కూడా అక్కడ చర్చ చేయడం జరుగుతుంది. మనకి 3 పూటల అక్కడ భోజన వసతి కల్పించడంతో పాటు దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఉండడానికి వసతి కూడా కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ మహాయజ్ఞంలో ప్రతి బ్రాహ్మణుడు, ప్రతి హిందువు భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ, ముఖ్యంగా Braahmana విరాట్ పరివార సభ్యులకి, బ్రాహ్మణోత్తములకి ఒక అభ్యర్థన ఏమిటంటే, ఎవరైతే గురుచరిత్ర సంస్కృత లిపిలో ఉంటుంది, పుస్తకాలు అక్కడ ఇవ్వబడతాయి, సామూహిక పారాయణం చేయగలుగుతారో వారు ఈ 3 రోజుల పారాయణానికి ప్రతి ఒక్కరూ తరలి రావాలని మిమ్మల్ని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. దానితో పాటు అక్కడ స్వచ్ఛందంగా వచ్చేటువంటి ఆ కార్యక్రమ నిర్వహణ కోసం ఎంతోమంది మహాత్ములు, పండితులు వచ్చేటువంటి ఆ ప్రాంతంలో స్వచ్ఛంద సేవలు అందించడానికి కూడా, అంటే అక్కడ వడ్డన కావచ్చు, అక్కడ వంట పదార్థాలు వితరణ కావచ్చు, అలాగే ఆ కార్యక్రమ నిర్వహణలో కావచ్చు, మరొకటి ఈ దాన్ని విశ్వవ్యాప్తం చేయడానికి వీడియో రికార్డింగ్ రూపంలో కావచ్చు, ఎవరికి తోచిన విధంగా వారు ఇక్కడ భాగస్వామ్యం అవ్వాలని, స్వచ్ఛంద సేవకులుగా రావాలని పిలుపునిస్తూ అందరికీ స్వాగతం, సుస్వాగతం. దయచేసి ఈ దాన్ని త్వర త్వరగా ప్రచారం చేసి అందరికీ తెలియజేసి పెద్ద సంఖ్యలో ధర్మనిష్టాగరిష్ఠులైనటువంటి బ్రాహ్మణోత్తములు, హైందవ సోదరులు, సోదరీమణులు ఇందులో భాగస్వామ్యం అయ్యేలాగా చూడాలని ప్రతి ఒక్కరికి వినమ్రపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. వందే భారత మాతరం.